మిత్రులారా, హరీశ్వరరావు ఎస్ఎల్బిసి కాడ పోయి లొల్లి పెడుతున్నాడు. జర ఇన్నూరు ఇన్నక చెప్తా.
కాదు, ఎమ్మెల్యే మినిస్టర్ కలవడనా? కలవన్నాడా?
అట్లేం లేదు సార్.
మరి కలిస్తే మరి తలుపు మరి.
ఫోన్ చేశాను సార్, అడగండి ముందు టైం.
అరే నేను నేను గంట కిందనే మీకు చెప్పిన, నేను కలవాలనుకుంటున్నా అని చెప్పిన.
మిత్రులారా, వీళ్ళు కాళేశ్వరం కట్టిర్రయ్యా. కాళేశ్వరం కట్టినప్పుడు ఎవరన్నా కాంగ్రెస్ వాడు చూడబోతే అరెస్ట్ చేయాలి, లోపల పడేయాలి. ఎవరు చూడబోయినా సెక్రటరియట్ కడితే ఎవరు చూడబోతే వాడిని అరెస్ట్ చేయాలి, లోపటేయాలి, కేసు బుక్ చేయాలి. అలా పనిచేసే లేబర్లే కూడా సెల్ ఫోన్ గుంజుకొని లోపలికి తోలిచ్చిర్రు వీళ్ళు. వీళ్ళు వీళ్ళు చేసిన రాజకీయం అది. శ్రీశైలంలో కరెంటు పుట్టి ఉత్పత్తి అయ్యే రూమ్లో నీళ్లు జరిగినాయి. రేవంత్ రెడ్డి చూడనీకి పోతే నడితవలు పట్టుకొని అరెస్ట్ చేసిన వాళ్ళు మీరు. కాంగ్రెస్ వాళ్ళు ఏదైనా పిలిపిస్తే మా ఇళ్ళ ముంగడ పొద్దుగాలు లేవంగానే పోలీసు వాళ్ళని పెట్టిన వాళ్ళు మీరు. మీరు మీ ఆయంలో బుగులు పట్టుకుంటే రాజకీయం చేసిన వాళ్ళు మీరు. ఏదైనా మంత్రులు ఊర్లలో పోతే ఆ ఊర్లో కాంగ్రెస్ వాళ్ళని అరెస్ట్ చేయాలి, ప్రోగ్రాం అయిపోయినాక ఐదు గంటలకు ఇడవాలి. మరి మీకు అప్పుడు ఇవన్నీ యాదరాలే, అప్పుడు కానూన్ యాదరాలే. ఇవాళ మాట మాట్లాడుతున్నావు హరీశ్వరరావు, ఏం చేస్తావు నువ్వు ఆడ పోయి? ఏం ఎవరికైనా మన అయిందా ఆడ? తీ పని నడుస్తుందిగా, ముఖ్యమంత్రి చూస్తున్నా, అందరు అందరు పని నడుస్తూనే ఉంది ఆడ. నువ్వు పోయి చేసేది ఏంది రాజకీయం చెప్పు? మీ ఆయంలా ఇంటర్మీడియట్ పోరగాళ్ళు మీ తప్పు వలన ఇరవై రెండు మంది పోరగాళ్ళు చచ్చిపోయారు. మా తప్పు వలన జరిగింది. ప్రైవేట్ వాళ్ళకు మేము కమిషన్లకు కకృతిపడి ఇచ్చినాం, క్యాన్సిల్ చేసి మేము గవర్నమెంట్తో దిద్దిపిస్తామని అన్నాం. పోనీ ఇరవై రెండు మంది చచ్చిపోయారు, వాళ్ళ ఇళ్ళలో పోయి మీరు పరామర్శించినారు. వానలు పడి వరదలు వచ్చి మనుషులు కొట్టుకుపోయినా కూడా మీరు పోయి వాళ్ళ ఇళ్ళల్లో చూడలే. కొండగట్టు హనుమాన్ల గుడికాడ బస్సు పడి మంది చచ్చిపోతే ఎప్పుడన్నా పోయి చూసిర్రా మీరు? పోనీ నీ వలన నువ్వు పెట్రోల్ పోసుకొని పుల్ల డబ్బు పుల్ల డబ్బైన యాక్టింగ్ చేస్తుంటే శ్రీకాంతాచారి నిజంగానే పోసుకొని చచ్చిపోయిండు. ఎప్పుడన్నా చచ్చిపోయిన వాళ్ళు ఇళ్ళలో పోయి మీరు పరామర్శించిర్రా? మీ పనే అది. శవాల మీద రాజకీయాలు చేయాలి, శవాలను అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాలు ఆడాలి. మీ పనే అది, మీ కల్వకుంట్లలో మీది. విన్నావా? ఎవరికి నేర్పిస్తావు హరీశ్వరరావు ఈ బట్టవాడి మాటలు? జర బంద్ చేయి ఇవన్నీ యాక్టింగ్లు. పోలీసు వాళ్ళకి మీ తప్పు రాబోయి అప్పుడేమో మమ్మల్ని ఇళ్ళకైనా బయటికి వెళ్ళని కూడా అరెస్ట్ చేసి పట్టుకోపోతుంది. ఇప్పుడు అన్ని లోపల దాకా ఎట్లా పోనిస్తుర్రు రాబోయ్? ఏలే ఈ విషయంలో మేము ముఖ్యమంత్రితో కూడా మేము రాసి పంపుతాం, ఇట్లా నడవదిగా ఇది. మీరు ఎట్లా చేసిర్రు, మేము కూడా అసలు మీకు అట్టగే చెయ్యాలి.